హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చాలా తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే పాటించవలసిన చిన్న చిన్న పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మనకి ధనవంతులు అవ్వాలనే కోరిక చాలామందిలో ఉంటుంది, కానీ అది అంత సులభం కాదని అందరికీ తెలిసిన విషయమే. నిజంగా ధనవంతులు కావాలంటే మనకి లక్ష్మీ కటాక్షం అనేది ఎంత అవసరమో మనందరికీ తెలిసిందే. ధనలక్ష్మి ప్రసన్నం కోసం వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, ఆమె అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి. మన సనాతన ధర్మంలో, వేదాలలో, గ్రంథాలలో లక్ష్మీదేవి తులసి మొక్కలు నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యితో దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని వారి యొక్క కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు దిశగా చూస్తూ భోజనం చేసేలా ప్రయత్నించండి. ఈ దిశ సూర్య భగవానుడికి అంకితం చేయబడింది, పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ బాడీలోకి వచ్చి మీకు అన్ని మంచి ఫలితాలని ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఇంటి ఈశాన్య కోణం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ప్రతికూల శక్తులు ఈ భాగానికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయని జ్యోతిష్యులు అభిప్రాయపడుతున్నారు. ఇక జ్యోతిష శాస్త్ర నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి దుష్ట శక్తులు ఇంటి నుండి దూరంగా ఉండాలంటే మీరు క్రమం తప్పకుండా గంగాజలాన్ని ఈశాన్యంలో చల్లుకోవాలి. ఇలా ప్రతిరోజు చల్లడం వలన, ఆ ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం వలన దుష్ట శక్తులు అనేవి ఆ ప్రాంతంలోకి దరి కూడా చేరవు. దానివలన ఇంటిలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండడం వలన మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది, మీకు ఉన్న నెగిటివ్ కూడా పోతుంది. అయితే మనం తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా మీ అరచేతులను చూసుకోవడం అలా అలవాటు చేసుకోవాలి. అలాగే కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలం స్థితే గౌరీ అనే నామాన్ని ధ్యానం చేసుకోవాలి. ఆ అరచేతి చూసుకొని మీరు ఈ ముగ్గురు తల్లులను మీరు తలుచుకున్నట్లయితే మీరు ఆ రోజు చేసే పని విజయవంతమవుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మన అరచేతిలోనే ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందువలన మొదటగా ఎవరిని చూడకుండా మన అరచేతిలో ఉన్న ముగ్గురు అమ్మలను దర్శించుకున్నట్లయితే ఆ రోజు ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇలా చేయడం వలన లక్ష్మి సరస్వతి మాతే కాదు, గౌరీమాత కూడా ప్రసన్నమవుతుంది. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బుధవారం రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపించడం వల్ల కూడా జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక వాస్తు ప్రకారం ప్రధాన ద్వారానికి ఇరువైపులా గణేష్ చిత్రపటాలు ఉంచడం ముఖ్యమని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. ఈ విధంగా వినాయకుని యొక్క చిత్రపటం ఉంచడం వల్ల ఇంట్లో వాస్తు దోషం తగ్గుతుంది. తద్వారా ఆనందం మరియు ఐశ్వర్యం కలుగుతుంది, శ్రేయస్సు అనేది లభిస్తుంది. ఇక కుబేరుడు సంపద శ్రేయస్సుకు దేవుడు. శ్రేయస్సు కోసం ఉత్తర భాగంలోని ఉత్తర గోడపై కుబేర యంత్రాన్ని అమర్చి పూజించండి. ప్రతిరోజు దానికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి పూజించడం వల్ల కూడా కుబేరుడి వల్ల లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే అన్ని విలువైన వస్తువులు కానివ్వండి, నగలు కానివ్వండి, డబ్బు కానివ్వండి, అలాగే ముఖ్యమైన పత్రాలను కూడా ఇంటి నైరుతి మూలలో ఉన్న అలమారలో ఉంచి పూజించడం వలన మీకు అది దాని యొక్క అభివృద్ధి అనేది మరింతగా రెట్టింపై మిమ్మల్ని ఆర్థికంగా స్థిరంగా ఉంచడానికి తోడ్పడుతుంది. అలాగే ఇంటి ద్వారం వద్ద ఉండే తలుపుపై కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఈ విధంగా వేయడం వలన పాజిటివిటీ అనేది పెరుగుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది. కాబట్టి తద్వారా మీకు విజయాలనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంటి ప్రధాన తలుపుకు ఎప్పుడు సూర్యోదయానికి ముందే తెరవాల్సి ఉంటుంది. కిటికీలు తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణం ఇంటిని సంపదతో నింపుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తెల్లవారుజాము వరకు నిద్రపోయే వారి ఇంట్లో ఎప్పుడూ పేదరికమే ఉంటుంది. వారి ఇంట సంపద ఉన్నా కూడా నిలవకుండా పోతుంది. కడు పేదరికం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే తప్పకుండా నిద్ర లేవడానికి ప్రయత్నించండి. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా సూర్యభగవానునికి నీటిని ఆర్ఘ్యంగా సమర్పించండి. దీనిని క్రమం తప్పకుండా అనుసరించే వాళ్ళ ఇళ్లలో పేదరికం అనేది దూరంగా ఉంటుంది. సూర్యునికి నీటిని సమర్పించేటప్పుడు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా జపించండి. ఈ విధంగా మీరు మంచి అలవాట్లని చేసుకున్నట్లయితే మీకు సంపద అనేది పెరుగుతుంది. అలాగే శనివారం లేదా మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు బెల్లం కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని అంటారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఇంకా ఎవరికైతే కెరియర్లో సమస్యలున్నాయో వారు కెరియర్లో సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివుడికి శమిపత్రాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీకు సంపద పెరగాలంటే శివాలయంలోని శివుని పాదాలకు ఒకటిన్నర కిలో బియ్యాన్ని సమర్పించండి.
ప్రతిరోజు శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయండి. వీలైతే శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. దీనివల్ల కూడా మీకు సంపద పెరుగుతుంది. ఇక ఇంట్లో ఇల్లాలు ఏడవకుండా చూసుకోండి. ఇలా ఏడవడం వలన లేదా గట్టిగా మాట్లాడడం, గొడవ పడడం వలన, శుచి శుభ్రత లేకుండా వల్ల, ఇల్లంతా తిరగడం వలన, చెడు మాటలు మాట్లాడడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి దూరం అవుతుంది. ఇలాంటి పనులు చేయకుండా ఉండడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఆమె ఎంత శాంతంగా ఉంటే లక్ష్మీమాతకు అంత ఇష్టంగా ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి తరలిపోతుంది. దానివల్ల కూడా మీరు ఆర్థికంగా పేదరికాన్ని అనుభవిస్తారు. ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుందో అక్కడ దేవతలు నడయాడతారని మన పురాణాలలో చెప్పబడింది కదా. అందుకని స్త్రీలను ఎప్పుడూ ఏడ్పించకండి. ఇంటి ఇల్లాలు ఎప్పటికీ మనకి దేవతతో సమానం కదా. ఈ విధమైన పరిహారాలు పాటించి మీకు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారని, అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలు మీ సొంతమవుతాయని భావిస్తున్నాను. ఇదండి మనం పాటించవలసిన చిన్న చిన్న నియమాలు, మనం ధనవంతులు అవ్వాలంటే చేయవలసిన పరిహారాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.